తాగి నడిపితే జైలుకే. ఇక సాక్షి నిజామాబాద్ జిల్లా వార్తలు. ఇక నగరంలో జోరుగా డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు చేస్తున్న పోలీసులు, ప్రమాదాల నివారణకు చర్యలు. ఇక మద్యం తాగి వాహనాలు నడిపితే వారితో పాటు ఇతరులకు ప్రమాదమే. రోడ్డు ప్రమాదంలో ఎక్కువ శాతం మద్యం మత్తులో తాగుతున్నదే. దీంతో నగర పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ పై ప్రత్యేక దృష్టి పెట్టారు. నగరంలోని ప్రధాన కూడళ్ల వద్ద ట్రాఫిక్ పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు నిర్వహిస్తున్నారు. మద్యం మత్తులో వాహనాలు నడిపిన వారిని పట్టుకొని కౌన్సిలింగ్ నిర్వహించి కోర్టులో హాజరుపరుస్తున్నారు. ఒకటి కంటే ఎక్కువ సార్లు తనిఖీలో పట్టుబడిన వారికి న్యాయమూర్తులు జైలు శిక్ష విధిస్తున్నారు. ఇక యువకులు కూలీలే ఎక్కువ. ఇక డ్రంక్ అండ్ డ్రైవ్ లో యువకులు కూలీలు ఎక్కువగానే పట్టుబడుతున్నారు. ఇక వివిధ ప్రాంతాల నుంచి వివిధ ప్రాంతాల నుంచి నగరానికి వచ్చిన వారు సైతం ఉంటున్నారు. నిబంధ నిబంధనలు పాటించకుండా మద్యం మత్తులో వాహనాలు ఇష్టారీతిన నడపడంతో ఎదురుగా వచ్చే వాహనదారులు ఇబ్బంది పడుతున్నారు. ఇక ప్రమాదాలు సైతం చోటు చేసుకుంటున్నాయి. దీంతో నగర పోలీసులు మందు బాబుల ఆగడాలకు అరికట్ట వేయడానికి కట్టడానికి చర్యలు చేపట్టారు. ఇటీవల నమోదైన కేసులు మద్యం తాగి వాహనం నడిపిన ముప్పై ఒకటి మందికి ఈ నెల ఇరవైన న్యాయమూర్తి జరిమానా విధించారు. ఇందులో ఒకరికి మూడు రోజుల మూడు రోజులు, మరొకరికి ఇరవై రోజుల జైలు శిక్ష విధించారు. ఈ నెల పదిహేడున తొమ్మిది మందికి పదహారు వేల జరిమానా విధించగా ఒకరికి పన్నెండు రోజుల రోజుల జైలు శిక్ష విధించారు. ఇక మద్యం తా మద్యం తాగి డ్రైవింగ్ చేయొద్దు, ఇక మద్యం తాగి వాహనాలు నడపొద్దు. తనిఖీల్లో ఇరవై నుంచి నలభై ఐదు నలభై ఐదు ఏళ్ల లోపే వారే ఎక్కువ దొరుకుతున్నారు. ఇక జల్సాలకు బయటకు వెళ్ళి ప్రమాదాలు గురై గురై మృతి చెందిన ఘటనలు ఉన్నాయి. ఇక తల్లిదండ్రులు యువకులపై ప్రత్యేక నిఘా పెట్టాలి. కేసు నమోదు చేసిన తర్వాత షార్ట్ షీట్ లో ఎన్నిసార్లు తనిఖీల్లో దొరికారో వెల్లడించడంతో జైలు శిక్ష ఖరారు అవుతుందని నారాయణ ట్రాఫిక్ ఏసీపీ నిజామాబాద్ తెలిపారు. ఈ విధంగా చూద్దాం. తాగి కొంచెం నడిపేకుల్ని యువకులు, అదేవిధంగా నలభై ఐదు సంవత్సరాల లోపు ఉన్న వయసున్న వారు మద్యం యువకులు ఎక్కువ కూలీలు బాగా తాగుతున్నారట. మీరు తాగి ఇంటి దగ్గరనే పడుకోండి, లేకుంటే ఎక్కడన్నా ఫంక్షన్లు ఉంటే అక్కడ ఉండాలి. కానీ మద్యం తాగి ఇష్టం ఉన్న ఇష్టం ఉన్న రీతిన.